Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యేసుక్రీస్తు వారు నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు దరిద్రత అనుభవిస్తూ ఉన్నట్లయితే, లేమితనములో నీకు ఏమీ లేని స్థితిలో ఉన్నట్లయితే నీవు ధన్యుడవే. సాక్షాత్తు లోకరక్షకుడైన ప్రభువైన క్రీస్తు వారు నీ దరిద్రత అంతటినీ పోగొట్టి పెంట కుప్పల మీద నుండి నిన్ను పైకెత్తే వానిగా ఉన్నాడు. ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము నెరవేర్చుచున్నారు. నీవు దిగజారిన స్థితిలో, నిన్ను త్రోసివేసిన స్థితిలో, మనుష్యులు నిన్ను త్రోసివేసి కృంగదీసిన స్థితిలో దరిద్రత అనుభవిస్తున్నావేమో. ప్రభువైన క్రీస్తు వారు నిన్ను చూసి ఉన్నారు, నీ వద్దకు వచ్చి ఉన్నారు. ఇప్పుడే నిన్ను పైకి లేవనెత్తి నిన్ను ధనవంతునిగా, ఐశ్వర్యవంతునిగా, శ్రీమంతునిగా చేయబోవుచున్నాడు. ధాన్యమునకు ఆజ్ఞాపించి నీకు ఏమాత్రము కొదువలేక నీకు సమృద్ధిని అభివృద్ధిని కలుగచేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎట్టి కొరత కలిగి నీవు దరిద్రత అనుభవిస్తున్నావేమో, నేను దేనికి నీ పనికిరాను, పెంట కుప్పలో పడి ఉన్నానని నీవు ఏడుస్తూ ఉన్నావేమో. ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నేల నుండి నీ దరిద్రతను అంతటినీ కూడా దూరపరిచే దేవుడు, నిన్ను లేవనెత్తే దేవుడు. పెంట కుప్పల మీద నుండి నిన్ను పైకెత్తి ఉన్నత స్థలముల పైన కూర్చుండబెట్టు దేవుడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన ఎవరు? నా దరిద్రతను పోగొట్టువాడు ఈయన ఎవరు? నన్ను పైకి లేవనెత్తి ఉన్నత స్థలములపైకి నిలబెట్టువాడు ఎవరు అని ఆలోచన చేస్తూ ఉన్నావేమో. ఈయన లోకరక్షకుడు, మన కొరకు ప్రాణం పెట్టి మరణించాల్సినటువంటి మనకు ప్రతిగా ఆయన మరణించి మనలను బ్రతికించిన దేవుడు, తన రక్తములో మనలను శుద్ధి చేసిన దేవుడు. కాబట్టి ఆయన దేవుడు కనుక దేవునికి నీ మీద ఉన్న ప్రేమ కొలుచుట సాధ్యము కాదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన ప్రేమ ఎంత గొప్పదంటే, తల్లి గర్భములో నిన్ను ఎరిగిన దేవుడు, నిన్ను కాపాడిన దేవుడు, నీ రాకపోకలయందు నీకు క్షేమమును కలుగచేసిన దేవుడు, మరణమును నీ నుండి తొలగించి నీకు క్షేమమును కలుగచేసిన దేవుడు, నీ వ్యాధి బాధల యందు నీ యొద్దకు వచ్చి నిన్ను ముట్టి స్వస్థపరిచిన దేవుడు, నీ యొక్క దరిద్రత అంతటిని పోగొట్టి నిన్ను శ్రీమంతునిగా చేసిన దేవుడు. చివరికి మనము పాపములో పడి నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదు కనుక నీకు నాకు ప్రతిగా బదులుగా ఆయన మరణించి తన యవ్వన రక్తమును కార్చి అట్టి రక్తములో, పరిశుద్ధ రక్తములో మనలను కడిగి మనలను బ్రతికించిన దేవుడు. ఈయన ప్రేమ ఎంతో గొప్పది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, దేవుని ప్రేమను నీవు కొలవగలవా? కొలువగలవా? కొలువలేము. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయనే నిజమైన దేవుడు, నీ కావలసినవి ఇచ్చిన దేవుడు, నీతో ఉన్న దేవుడు, నీతో కూర్చున్న దేవుడు, నీతో సహవాసము చేసిన దేవుడు, నీతో నడిచిన దేవుడు, నీతో పరుండిన దేవుడు, నీ యొక్క దేహమనే దేవాలయంలో నివసించిన దేవుడు కనుక ఈయన ప్రేమను కొలుచుట సాధ్యము కాదు. ఆమేన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు దరిద్రతను బట్టి నీవు దుఃఖపడి ఉన్నావేమో, ఏడ్చి ఉన్నావేమో, ఇక మీదట సంతోషముచ్చి నిన్ను ఆదరించే దేవునిగా ఉన్నాడు. నీ లేమితనమును బట్టి, రోగమును బట్టి ఎవరు నా మీద ప్రేమ చూపటము లేదని నీవు దుఃఖించి ఉన్నావేమో, నీకున్న వ్యాధులను బట్టి నీవు దుఃఖించి ఉన్నావేమో, నా వారే నన్ను మోసగించి వెళ్ళిపోయారు, నన్ను దరిద్రతలోనికి త్రోసివేసి ఉన్నారు, అగాధములో త్రోసివేసి ఉన్నారు, చీకటే నాకు ప్రాప్తించెను, నా కన్నీళ్లే నాకు అన్నపానములైనాయి అని నీవు దుఃఖించి ఉన్నావేమో. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి నిన్ను ఆదరించే దేవునిగా ఉన్నాడు. ఈయనే నిజమైన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. చివరి రక్తపు బొట్టు వరకు తన పరిశుద్ధతను బట్టి మన కొరకు కార్చి మనలను రక్షించిన దేవుడు, మనలను క్షమించిన దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ దుఃఖము ఎలాంటిదైనా సరే నీ భారము యెహోవా మీద మోపుము. ఇప్పుడే నీ దుఃఖమును నీ కన్నీటిని తుడుపు పెట్టి నీకు సంతోషమిచ్చి ఆనందింపచేసే దేవునిగా, ఆదరించే దేవునిగా ఉన్నాడు. ఇలాంటి దేవుడు నీవు ఎక్కడ వెతికినను దొరకడు. సకల దేవతల కంటే పైనున్న దేవుడు ఈయన ఒక్కడై ఉన్న దేవుడు. ఈయన తప్ప వేరొక దేవుడు లేడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి దేవుని వైపు నీవు తిరిగినట్లయితే నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి ఆదరించే దేవుడు, నీ అవమానములకు నీ నిందలకు ప్రతిగా ఘనతతో నింపి గురుపోతు కొమ్ము వలె నీ తలను ఎత్తి నిన్ను ఉన్నత స్థలముల పైకి ఎక్కించే దేవునిగా ఉన్నాడు. కాబట్టి నీ దుఃఖమును నీ కన్నీళ్లను తుడుపు పెట్టి నీకు సంతోషమిచ్చి ఆదరించే దేవునిగా ఉన్నాడు. ప్రభువునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.